ప్రస్తుతం టాలీవుడ్లో వరుసగా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. అయితే సీనియర్ నటుడు మురళీమోహన్ గారి మనవరాలు రాఘా మాగంటి వివాహం డిసెంబర్ 14వ తేదీన రాత్రి 11:30 యుఏఈలోని ఓ రిసార్ట్లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కీరవాణి పెద్ద కొడుకు పెళ్లి చెయ్యకుండా రెండో పెళ్లి కొడుక్కి అంటే రెండో కొడుక్కి ఇంత త్వరగా ఎందుకు పెళ్లి చేశారు? దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీసింహ కోడూరి ఫిబ్రవరి 23, 1996న తెలంగాణలోని హైదరాబాద్లో mm కీరవాణి మరియు తల్లి శ్రీవల్లి దంపతులకు జన్మించారు. శ్రీసింహ తన 5 ఏళ్ల వయసులో అమృతం అనే నాటక సీరియల్లో పిల్లల పాత్రను పోషించి తన నటనా రంగ ప్రవేశం చేశారు. ఇకపోతే హైదరాబాద్లోని షేర్వుడ్ పబ్లిక్ స్కూల్లో చదివారు. చదువుకున్న శ్రీసింహ చదువు అంతంత మాత్రంగానే ఉండేది. కానీ తన సోదరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమా సెట్స్కు వెళ్లి సన్నివేశాలు మరియు డైలాగులను చూడటం కోసం తరచుగా స్కూల్కి వెళ్లకుండా మానేశాడు. ఇక అక్కడ జరిగిన సీన్స్ని, డైలాగ్స్ని చూసి ఇంటికి వచ్చి మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేయడంతో అది చూసిన తన తల్లి కొడుకుని ఎలాగైనా సినిమాలోకి తీసుకురావాలని, తన ఆశను నెరవేర్చాలని డిసైడ్ అయ్యింది. ఇక అలా ఎప్పుడైతే రాజమౌళి గారు జూనియర్ ఎన్టీఆర్తో యమదొంగ మూవీని ప్లాన్ చేశారో అందులో చిన్నప్పటికి అంటే హీరో చిన్నప్పటి పాత్రకి ఆడిషన్స్ నిర్వహించారు. ఈ విషయం శ్రీవల్లికి తెలియడంతో రాజమౌళితో కలిసి పనిచేయడానికి శ్రీసింహ ఆసక్తి చూపించినందుకు ఫిలింలో నటించమని అడిగారు. యమదొంగ చిత్రం 2007లో విడుదలై మంచి విజయం సాధించింది. తన నటనకు కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మర్యాద రామన్న చిత్రంలో ఓలేస్ నటించారు. దీంతో ఈగా మూవీలో కూడా ఇతనికి రాజమౌళి పాత్రను ఇవ్వడంతో శ్రీసింహ సినిమా షూటింగ్స్లో పడి చదువును నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇది చూసిన అతని తల్లిదండ్రులు చదువు పూర్తయ్యే వరకు సినిమాల్లో నటించనని షరతు విధించడంతో శ్రీసింహ చదువుపై దృష్టి సారించడంతో బిఏ రెండో సంవత్సరంలోనే చదువు మానేసి సినిమాలో హీరోగా మారాడు. తల్లిదండ్రులు చేసేది ఏమీ లేక కొడుక్కి నచ్చిన ఫీల్డ్లో ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా కొత్త డైరెక్టర్ అయిన రితేష్ రాణా శ్రీసింహ మత్తు వదలరా మూవీ స్టోరీని చెప్పడంతో ఆ మూవీకి తన అన్నయ్య అయిన కాలభైరవి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశారు. ఇదిలా ఉండగా మైత్రి మూవీ మేకర్స్లో 2 కోట్ల బడ్జెట్తో షూటింగ్ ప్రారంభించిన ఈ చిత్రం డిసెంబర్ 25, 2019న విడుదలై 14 కోట్ల కలెక్షన్లను రాబట్టింది. అంతేకాకుండా శ్రీసింహ బెస్ట్ డెబ్యూ యాక్టర్గా సైమా అవార్డు కూడా అందుకున్నాడు. ఇదిలా ఉంటే కీరవాణి గారి ఫ్యామిలీకి, మురళీమోహన్ గారి ఫ్యామిలీకి చాలా సంవత్సరాల నుంచి మంచి స్నేహం కొనసాగుతుంది.
మరియు ఈ స్నేహం అలాగే కుటుంబ కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ అందరూ పాల్గొనేవారు. ఇదిలా ఉంటే మురళీమోహన్ గారికి విజయలక్ష్మిని వివాహం చేసుకున్నారు. మరియు వారి బంధానికి గుర్తుగా వారికి మధుబిందు అనే కుమార్తె మరియు రామ్మోహన్ అనే కుమారుడు జన్మించారు. ఇక ఆ కూతురికి యుఎస్ఏలో ఉండే సంబంధం చూసి పెళ్లి చేయగా వారిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇక మరోవైపు కొడుకు రామ్మోహన్కి తన క్లాస్మేట్ అయిన రూపా గారితో మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక రూపా గారు ఫేమస్ క్యాన్సర్ సర్జన్ అయిన ప్రసాద్ అడుసుమల్లి గారి ముగ్గురు అమ్మాయిల్లో పెద్ద అమ్మాయి అని చెప్పొచ్చు. ఇక రామ్మోహన్ గారు రూపా గారు తమ ప్రేమను ఇంట్లో చెప్పగా ఎటువంటి కండిషన్స్ పెట్టకుండానే ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారు. ఇలా వీరికి ఘనంగా పెళ్లి చేశారు. అంతేకాకుండా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రాగా అనే అమ్మాయి జన్మించింది. ఇదిలా ఉంటే మురళీమోహన్ గారు సినిమా ఇండస్ట్రీలో నటిస్తూనే 1980లో జైభేరి ఎంటర్టైన్మెంట్ అనే బ్యానర్ని ఓపెన్ చేసి అందులో 25 మూవీస్కి పైగా ప్రొడ్యూస్ చేయగా ఆ తర్వాత 1990లో జైబేరి ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని ఓపెన్ చేసి అందులో Jayabheri enclave, Jayabheri capital, Jayabheri Nirvana, Jayabheri the mid house, Jayabheri temple tree అనే ప్రాజెక్ట్స్ని ఆల్ ఓవర్ ఇండియాలో కన్స్ట్రక్షన్స్ చేస్తూ టాప్ 10 కన్స్ట్రక్షన్స్ కంపెనీలలో జైబేరికి కూడా స్థానం దక్కింది. అలా మురళీమోహన్ గారు వేరియస్ బిజినెస్లలో ఇప్పుడు 10,000 కోట్ల నెట్వర్త్ని కలిగి ఉన్నారని చెప్పొచ్చు. ఈ ప్రాపర్టీస్ అన్నింటికీ ఏకైక వారసుడు రామ్మోహన్ గారే. ఆయనే అవ్వడం, అతని తర్వాత తన కూతురు రాగానే ఈ బాధ్యతలను తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇకపోతే కీరవాణి గారి ఫ్యామిలీ తరచూ మురళీమోహన్ గారి ఇంటి ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్తున్న క్రమంలో శ్రీసింహకి, రాఘాకి అంటే వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త మెల్లిగా స్నేహంగా మారి వీరిద్దరూ ఫ్రెండ్స్. అంతేకాకుండా వీరందరినీ బయట కలవడం, అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బయట కలవడం, అప్పుడప్పుడు కలిసి లంచ్కి వెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉండేవారు. ఇక అలా శ్రీసింహ తన స్టడీస్ని కంటిన్యూ చేస్తూ సినిమాల్లోకి నటించడం మొదలుపెట్టాడు. రాగా ఐబీఎస్ కోర్సుని కంప్లీట్ చేసి ఒకవైపు తన తండ్రి జైబేరి ప్రాపర్టీస్కి సంబంధించి తండ్రికి సహాయం చేస్తూనే మరోవైపు ఆమె తల్లి రూపా గారు సెన్ వ్యవసాయంలో పండించిన ప్రోడక్ట్స్ని సోషల్ మీడియాలో ప్రమోట్ చేసేందుకు హెల్ప్ చేస్తూ ఉండేది. ఇక ఈ క్రమంలోని శ్రీసింహ రాగా స్నేహం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా వీరిద్దరూ ఇంట్లో చెప్పకుండా తమ ప్రేమను కొన్నాళ్ళు సీక్రెట్గా దాచి రాగా బిజినెస్ పనుల్లో బిజీ అయితే ఎలాగైనా ఇండస్ట్రీలో హీరోగా నిలదొక్కుకోవాలని మత్తు వదలరా అనే మూవీతో 14 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్గా ఈ సినిమా నిలిచింది. ఆ సమయంలో మురళీమోహన్ గారు ఇంట్లో రాగాని పెళ్లి చేయాలని అబ్బాయి కోసం వెతకడం మొదలుపెట్టారు.
కాబట్టి వారికి వేరే మార్గం లేకుండా పోయింది. వీరిద్దరూ తమ ప్రేమ గురించి ఇంట్లో చెప్పగా ఇరు కుటుంబాలు ఒప్పుకోవడంతో దుబాయ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ని ప్లాన్ చేశారు. అలా డిసైడ్ అయ్యారు. శ్రీసింహ రాఘాని వదులుకోవడం ఇష్టం లేక తన అన్న కంటే ముందే పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. అలా డిసెంబర్ 14న శ్రీసింహ రాఘాని ఘనంగా వివాహం చేసుకున్నాడు. ఈ వివాహానికి రాజమౌళి కుటుంబం, మురళీమోహన్ కుటుంబం మరియు వారి స్నేహితులు హాజరయ్యారు. అయితే ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన శ్రీసింహ రాగా కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా ఈ న్యూ కపుల్కి మీ బెస్ట్ విషెస్ని అందించండి. అంతేకాకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అందులో ఉన్న ఆల్ అప్డేట్ని కూడా సెలెక్ట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. Thanks for watching.